Good morning sir. Good morning sir.
Good morning.
Sir sir మామిడి తోటకు మీరు చాలా మంచి క్రాప్ తీస్తారు అని చెప్పి తెలిసి తెలిసింది. సో అందుకే ఇక్కడ విజిట్ చేసినాం సార్. ఇది ఎక్కడ సార్, మీది విలేజ్ ఎక్కడ, ఇది ఎక్కడ ఉంది సార్ తోట?
మాది బొమ్మేనా విలేజ్.
Okay right, చింతకుంటలు ఉంటారు.
ఇది తోట చింతకుంట, చింతకుంట, కథలాపూర్ మండలం,
ఓకే, ఏ మండలం వస్తుంది సార్? కథలాపూర్ మండలం వస్తుంది, జిల్లా జగిత్యాల.
జిల్లా జగిత్యాల.
ఓకే సార్, ఇప్పుడు మీరు ఇప్పుడు ఆర్ కెమికల్ వాడినప్పుడు ఎలా దిగుబడి వస్తుండే, ఇప్పుడు ఆర్గానిక్ సైడ్ ఈ వెస్టీజ్ ప్రోడక్ట్ వాడినప్పుడు ఏ విధంగా వస్తుంది, ఏ విధంగా వాడుతారు? మరి మీకు వెస్టీజ్ మార్కెట్ ఫస్ట్ వచ్చినప్పుడు మీరు నమ్మిరా నమ్మలేదా?
అట్లే ఫస్ట్ అట్లే అనుకున్నాం, కానీ చాలా చేసినామంటే మూడు సంవత్సరాల నుంచి చాలా చేసినాం. మూడు సంవత్సరాలే ప్రతి సంవత్సరం పెరుగుకుంటూనే పోతుంది దిగుబడి.
ఓకే సార్, మూడు సంవత్సరాల నుండి దిగుబడి అనేది. ఓకే సూపర్.
మంచి వేట వస్తుంది, మంచి మార్కెటింగ్ కలరు, మంచి డబ్బులు సుద్ధా వేరే వాళ్ళకంటే మనకు ఎక్కువ రే రేటు పెడుతురు.
ఓకే,
కా కాయను చూసి కలర్ కలర్ మంచిగా వస్తుంది.
అంటే కాయ పైన ఎలాంటి కలర్ మంచిగా వస్తుంది కాయ పైన.
కలర్ చూస్తేనే మార్కెట్లో సేటులో అడుగుడు, ఇది ఎక్క ఎక్కడి నుంచి తెచ్చినాం కాయ అని అంటే చింతకుంట్లు ఉంటుంది మామిడి తోట అది అని చెప్పినాను.
Okay right, super sir. Okay right sir. ఇది ఈ ప్రోడక్ట్ వెస్టీజ్ ఫస్ట్ వచ్చినప్పుడు మీరు నమ్మి వాడిరా, జస్ట్ ఏదో చూద్దామని చెప్పి అనుకున్నారా, ఇంత దిగుబడి వస్తుందని ఎక్స్పెక్ట్ చేసిరా?
ఏ నమ్మాలి, నమ్మితేనే కదా మనకు ఫలితం అన్నది ఏర్పడుతుంది.
రైట్ సార్,
నమ్మకపోతే మనకు దాని గురించి తెలియదు.
తెలియదు.
అట్లనే అనుమానం పెట్టుకుంటే పోతే అట్లనే ఉంటుంది, దాని గురించి తెలియదు.
రైట్
అదే నమ్ముకొని కొడితేనే దాని ఫలితం తెలుస్తుంది, ముందుకు పోతాం మనం.
రైట్. ఇప్పుడు దీనిపైన ఎలాంటి మచ్చ లేదు కాబట్టి మార్కెట్లో మీకు కూడా ఫార్మర్ కూడా ప్రతి ఒక్కటి రిజల్ట్ అనేది మా రైతు మీద పెట్టడం జరుగుతుంది. సో అలాగే మీరు కెమికల్ వాడినప్పుడు ఖర్చు యావరేజ్గా ఎంత వస్తుండే, దాంతోపాటు ఇది వాడినప్పుడు ఏ విధంగా అంటే రైతులు ఏం ఏమాత్రం ఫస్ట్ ఖర్చు ఖర్చు చేసినాక తర్వాత పంట వస్తుందో లేదో అని చెప్పి ఆలోచించి ఆగిపోతారు కదా.
ఆగిపోవద్దు అట్లా. ఒక సపోజు అట్లా పదివేలు వస్తుంది అనుకో, ఆ మందులు వాడితే ఇంకొక ఐదు వేలు ఎక్కువ వస్తుంది, డిఫరెన్స్ వస్తుంది.
రైట్, ఒక ఐదు వేలు డిఫరెంట్ వస్తుంది. ఓకే,
డిఫరెన్స్ వచ్చిన దానికి మనకు రేట్ వస్తుంది కదా మార్కెట్లో, రేట్ రేట్ వస్తుంది, వేట్ వస్తుంది, డబ్బులు సుతా ఎక్కువ పెడుతున్నారు.
రేట్ వస్తుంది. రైట్, మార్కెట్లో రేట్ వస్తుంది.
పెట్టినప్పుడు మనం ఎందుకు భయపడు దీని గురించి?
రైట్, అంటే మనం దీన్ని మా మొక్కను ఏ విధంగా అయితే మన ఈ రైట్
మన మొక్క ఖరాబ్ అయితే లేదు, కాయ మంచిగా ఉంటుంది, అన్ని విధాలా మంచిగా ఉంటుంది.
రైట్ మనం దీనికి ఆరోగ్యంగా చూసుకుంటే ఇది కూడా మనల్ని కాపాడుతుంది అన్నట్టు.
గట్లా కాపాడుతుంది.
రైట్, కానీ మనం చాలా మంది ఏమనుకుంటారంటే
గట్లా అర్థం చేసుకోక ఒక్కొక్క చెట్టు చూస్తే ఎండిపోయేటట్టు అయిపోతుంది. అది కెమికల్ కొట్టి కొట్టి ఎండిపోతుంది, దానికి సరిపోతలేదు.
సూపర్ సార్ సూపర్, నిజమా, దానికి మనమే విషయాన్ని ఇస్తున్నాం చెప్పాలి.
దానికి విషాన్ని ఇస్తున్నాం, విషాన్ని ఇచ్చేవరకల్లా దానికి ఇది దగడికి ఆ దగడికి ఖరాబ్ అవుతుంది, మొక్క అనేది ఖరాబ్ అవుతుంది.
రైట్, మొక్క అనేది చనిపోవడం జరుగుతుంది,
ఇప్పుడు ఒక సంవత్సరం కాసిందంటే ఇంకో సంవత్సరం కాస్తలేదు.
కాస్తలేదు,
మాది మూడు సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరం ఎక్కువ దిగుబడి
ఎక్కువ దిగుబడి వస్తుంది. అంటే మనం ఈ ఆర్గానిక్ అనేది తోడు చేసినప్పుడు దీనికి బలం అనేది హ్యూమినిటీ అనేది ఎక్కువ మొత్తంలో అందుతుంది.
పెట్టి వస్తుంది. దాంతో దిగుబడి సుత ఎక్కువ వస్తుంది.
Right, super sir. అంటే ఇక్కడ మొత్తం ఎన్ని ఎకరాలు వాడతారు సార్ మీరు? ఇలా రండి, నడుచుకుంటూ వెళ్దాం.
నేను
అంటే ఇప్పుడు ఇక్కడ మొత్తం ఎన్ని ఎకరాలు వాడతారు సార్?
ఇలా ఏడు ఎకరాలు
ఏడు ఎకరాలకు మీరు మొత్తం మూడు సంవత్సరాల నుండి కంటిన్యూ వాడుతారు.
కంటిన్యూ వాడుతున్నాం.
అంటే ఇక్కడ వాడడం వల్ల మీకు ఈ చుట్టుపక్కల వాళ్ళు ఏమంటారు సార్? వస్తారా, విజిట్ చేస్తారా, చూస్తారా? వాళ్ళకు ఎలాంటి డౌట్స్ ఉంటాయి?
వస్తారు, అడుగుతారు. అడిగితే నేను చెప్పిన వెస్టేజ్ నుంచి వాడుతున్నా మూడు సంవత్సరాల నుంచి ప్రోడక్ట్ అదే అందులో వాడుతున్నా అంటే సరే మేము సుతా వాడి చూడం, మీరు వాడి చూడుర్రి, అనుమాన పడకూరి, అనుమాన పడితే అట్లనే ఉండిపోతారు.
రైట్ రైట్
వాడి చూస్తేనే ముందుకు పోతాం.
రైట్ అది
ఏదైనా ఒక అడుగేస్తేనే మళ్ళీ ఇంకో అడుగు వేయగలుగుతాం.
రైట్. ఇంకోటి సార్, అంటే ఈ ఇప్పుడు మన వెస్టీజ్ కంపెనీలో మీకు రైతుకు ఉపయోగపడేటట్టు కొన్ని లాభాలు ఉంటాయి అంటారు. ఆ లాభాలు యుత తీసుకుంటారు కదా, తీసుకుంటారు కదా.
చూసుకుంటున్నాం, తీసుకుంటున్నాం.
సో అంటే దానివల్ల మీరు ఇందాక అన్నారు ఒకటి పదివేలు కెమికల్ నుండి ఖర్చు చేస్తే దీనిలో ఒక ఐదు వేలు ఎక్కువ వస్తుంది. అంటే ఈ ఐదు వేల మంది మళ్ళీ మీకు కంపెనీ అనేది క్యాష్ బ్యాక్ రూపంలో ఇస్తుంది.
అవు అన్న వస్తుంది, ఇల్లు వస్తుంది, మనకు లాభం వస్తుంది,
చూడండి, అంటే చూడండి రైతులు, అంటే మన యొక్క వెస్టీజ్ కంపెనీలో వాడినప్పుడు కొన్ని రకాల కంపెనీ బెనిఫిట్స్ ఇస్తుంది. సో ఆ బెనిఫిట్స్ మీద తీసుకున్నట్టయితే మనకి ఇక్కడ ఏదైతే ఎక్స్ట్రా ఖర్చు చేస్తున్నాం అనుకునేది మళ్ళీ మనకు బయట నుండి ఈక్వల్ అయిపోతుంది. మనం మొక్కని కాపాడుకుంటున్నాం ఇక్కడ.
ఈక్వల్ అవుతుంది. కాపాడుకుంటున్నాం, మనకు అన్ని విధాల దిగుబడి సుత ఎక్కువ వస్తుంది.
Right, super. మళ్ళీ దీని యొక్క లైఫ్ ఏమవుతుంది మనకు ఇంకొక సంవత్సరం ఇంకా రెండు సంవత్సరాలు ఎక్కువ వస్తుంది.
ఇంకా ఎక్కువ వస్తుంది, ఎక్కువ వస్తుంది.
అంటే చూస్తుంటేనే ఇదంతా మీరు ఇందాక అన్నారు ఎన్ని సంవత్సరాలు సార్ ఇది?
మూడు సంవత్సరాలే అది, పదమూడు సంవత్సరాలే.
అది అంటే మొక్కలు నాటి ఎన్ని సంవత్సరాలు అవుతుంది? కానీ పదమూడు సంవత్సరాలు అంటుంది. నేను వచ్చేటప్పుడు అనుకున్నా సిక్స్ టు ఎయిట్ ఇయర్స్ లోపు ఉంటుందేమో అనుకున్నా. ఎందుకంటే మొక్కలు చూస్తుంటే సూపర్ ఆరోగ్యంగా ఉన్నది. చూడండి, అటు చూడండి సార్, ఏ విధంగా అంటే మొక్కను చూస్తుంటే ఆరోగ్యంగా కనిపిస్తున్నాయి మనకు. ఇంత ఆరోగ్యంగా కనిపించినప్పుడు మనం తక్కువ ఏజీ అనుకుంటాం కదా చెట్లను చూస్తే ఇంత.
అంటే ఆరోగ్యమైన ప్రొడక్ట్ వాడుకు అవి ఆరోగ్యంగా ఉంటున్నాయి అట్లా, అవి ఆరోగ్యంగా ఉంటాయి అట్లా.
రైట్, సూపర్. ఆరోగ్యమైన ప్రొడక్ట్ వాడడం వల్ల వీటిని చూస్తే ఆరోగ్యంగా ఉంచుకుంటున్నాం. సో ఇలా వాడుకుంటూ పోతే మార్కెట్లో మనం మంచి ఫ్రూట్ ఇచ్చిన వారిని అవుతాం, సమాజానికి కూడా మనం అన్ని రకాలుగా ప్లస్ పాయింట్ అయినట్టు ఉంటుంది.
మంచిది.
మళ్ళీ ఈ ప్రొడక్ట్ వాడుకోవడం వల్ల, ఈ వెస్టీజ్ ప్రొడక్ట్ వాడుకోవడం వల్ల ఇది ఇండియన్ ప్రొడక్ట్ కదా సార్. సో అంటే మన ఇండియన్ ఎకనామీని చూస్తే మనం అన్ని రకాలుగా డెవలప్ చేసిన వారిని అవుతాం. అంటే ఫార్మర్స్కు ఉపయోగాలు పడుతుంది, ప్లస్ మార్కెట్లో మనం ఇస్తున్నటువంటి ఫ్రూట్ కంటెంట్ యూత స్వా అది కూడా మంచిగా ఉంటుంది, క్వాలిటీ ఉంటుంది, స్వచ్ఛంగా ఉంటుంది, వితౌట్ కెమికల్.
అలా అది సుధా మంచిగా ఉంటుంది.
అంటే కెమికల్ పర్సెంట్ ఆల్మోస్ట్ మనం ఎయిటీ పర్సెంట్ దాకా తగ్గిస్తున్నాం. అంటే ట్వంటీ పర్సెంట్ అది చీడపీడలు వచ్చినప్పుడు కంపల్సరీ ఏ ఫార్మర్ అయినా అది వాడుతుంటారు. మీరు కూడా వాడిరా సార్ ఎప్పుడన్నా సమ్ టైం వెదర్ ప్రాబ్లం వచ్చినప్పుడు చీడపీడలకు వాడతారు కదా?
వాడతాం, అది దోమత్తది కాబట్టి దాని గురించి యూజ్ చేస్తాం.
రైట్, అలాంటివి వాడుతుంటారు. అలాంటివి వాడిన కంపల్సరీ అది. ఎందుకంటే సార్ చూడండి, హ్యూమన్ బీయింగ్ అటువంటిది ఎన్ని రకాల హెల్త్ కాన్షియస్ తీసుకున్నా కానీ కొన్ని రకాల డిసీజ్లు అనేవి వస్తుంటాయి, ఫీవర్ వస్తుంటాయి, సీజనల్ సీజనల్ డిసీజ్ అని చెప్పి. సో అదే విధంగా మొక్కకు కూడా వచ్చినప్పుడు దానికి అది వాడుతుంటాం. మిగతాదంతా మనం ఆర్గానిక్ గా పండించడం వల్ల సైజు మా మా కాయ యొక్క సైజు అనేది పెద్ద సైజులో రావడం జరుగుతుంది. దానికి ఎలాంటి మచ్చ అంటే మంగు అంటారు కదా, అలాంటిది యుత ఏది లేకుండా యుత ఇట్లా నీట్ గా క్లీన్ గా ఉంటుంది. అంటే ఇలా ఉండడం వల్ల మార్కెట్లో యుత ఇందాక రైతన్న చెప్పినట్టు ప్రతిది యుత రేట్ అనేది ఎక్కువ వస్తుంది. అంటే మార్కెట్లో ఉదాహరణకు ఒకరిది యాభై పోతుంది అంటే మనకు వచ్చేసరికి రెండు మూడు రూపాయలు పైన ఎక్కువ పెట్టడం జరుగుతుంది. సో అలా చేసుకున్నప్పుడు రైతన్నకు ప్రతిది యుత లాభాన్ని వస్తుంది.
రైట్ సార్, ఇది ఇప్పుడు మీరు స్ప్రేలు చేసేటప్పుడు ఏ విధంగా వాడేవారు? అంటే ఏ సమయంలో స్ప్రే చేసేవారు ఎక్కువ?
పూత రాకముందు ఒకసారి చేయాలి, పూత వచ్చేటట్టు
రైట్, అంటే పూత రాకన్నా ముందు పూత రావడానికి.
రావడానికి
ఓకే, అంటే పూత రావడానికి. రైట్, నెక్స్ట్
రావడానికి నెక్స్ట్ అది పిందె అవుతుంది.
పిందె వస్తుంది.
పిందె అయితే అయినాక పిందె పెరగడానికి, బలం కావడానికి, రాలిపోకుండా
రైట్, అంటే పిందె మంచిగా బలంగా రావడానికి, రాలిపోకుండా ప్రతి కలర్ యూత మంచిగా రావడానికి మనం ఈ యొక్క స్ప్రే చేయడం వల్ల
కలరు మంచిగా రావడానికి. మళ్ళీ పిందె పిందె టైంలో అది చేసుడు, స్ప్రే చేసుడు,
రైట్, ఈ చీడ చీడపీడలు వచ్చినా గాలి దుమారం వచ్చినా కానీ ఈ పూత రాలిపోదు. రైట్, అంత బాగుంటుంది.
రాలిపోకుండా.
అంటే చూడండి, రైతుకు కూడా అనుభవం అయిపోయింది. ఎందుకంటే మూడు నాలుగు సంవత్సరాల నుండి వాడుతుండే కాబట్టి చెప్తుండే. ఇక్కడ నేనే చెప్పొచ్చు, కానీ రైతన్న చెప్తుండే అంటే అనుభవంతో. చూస్తురా, ఏ ఒక్క రైతు అయినా కానీ ఫస్ట్ ఒకసారి వాడితే దాని యొక్క రిజల్ట్ తెలుస్తుంది. సార్, చిన్న ఉదాహరణ ప్రతి ఒక్కరికి నేను చెప్పాలనుకుంటున్నా. మనం స్వీట్ సెంటర్కి వెళ్ళి స్వీట్ ఆట ఇలా రండి సార్, స్వీట్ ఆట తీసుకొని చూస్తేనే దాని యొక్క స్వీట్ తెలుస్తుంది. సో నేను బాగుందని చెప్పి మీరు తినకుండా ఉండి స్వీట్ అనుకుంటారా? కాదు. అంటే మీరు తిని చూస్తేనే దాని యొక్క స్వీట్ అనేది తీపిగా ఉందా, రైట్, తీపిగా ఉందా ఎలా ఉందా అనేది తెలుస్తుంది.
దాన్ని అర్థమవుతుంది అర్థమవుతుంది.
లైక్ ఈ పండు యుత ఉంది, చూడడానికి ఇలా ఉంది, దీన్ని ఎప్పుడైతే మనం టేస్ట్ చేసినప్పుడు ఇది పుల్లగా ఉందా, తీపి ఉందా, ఒగరు ఉందా ఏంటనేది తెలుస్తుంది. రైట్, ఈ యొక్క వెస్టీజ్ ప్రోడక్ట్ యుత మీరు ఎప్పుడైతే వాడతారో అప్పుడు దాని యొక్క క్వాలిటీ, క్వాంటిటీ ప్రతిది యుత తెలియడం జరుగుతుంది. Right, thank you, thank you leaders.
ఎన్ని సరే ఎన్నిసార్లు ఇవి ఇప్పటివరకు ఎన్నిసార్లు కట్ చేసిరు ఈ సంవత్సరం?
Right,
రెండోసారి కటింగ్ అయ్యి
ఆ, రెండు మాటలైందా?
అంటే ఖాతా అనేది మీరు ఆల్రెడీ టూ టైమ్స్ కటింగ్ చేసేసిరు. ఇది ఇప్పుడు ఇలా కనిపిస్తుంది.
సైజు సైజు కటింగ్
ఆహా, సైజ్ కటింగ్ ఎప్పుడైతే మనకు మార్కెట్లో సైజు ఉంటుందో అప్పుడు కట్ చేస్తూ రైతన్న కొద్దిగా డిఫరెంట్ మార్కెట్ వే చేస్తాడు. ఇది యుత రైతుకు ఉపయోగపడేది. ఎందుకంటే ఒకేసారి ఖాతా తెంపడం, మార్కెట్లోకి వెళ్ళడం. రైట్ సార్, మార్కెట్లోకి ఒకేసారి వెళ్తే మీకు అక్కడ మార్కెట్లో రేట్ రాదు కదా సార్? వస్తుందా?
రాదు.
రాదు. మీరు యుత మంచి ఆలోచన ఎన్నుకున్నారు. ఎందుకంటే సైజ్ కాయ తీసుకున్నప్పుడు ప్రతి యుత మార్కెట్లో రేట్ అనేది వస్తుంది. రైట్, thank you leaders. ఇంకేదన్నా ఉంటే మా యొక్క నెంబర్ అనేది కింద ఇస్తాం. రైతన్న యువత అనుభవం యువత అక్కడ నెంబర్ ఇవ్వడం జరుగుతుంది, మీరు కాల్ చేయొచ్చు. ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ అనేది మేము ఫాలో అవుతున్నాం. ఇక్కడ జెన్యూన్ ఉంది కాబట్టి, కంపెనీ జెన్యూన్ కాబట్టి మా యొక్క మొబైల్ నెంబర్ అనేది అక్కడ ఇవ్వడం జరుగుతుంది. Yes sir, no sir?
Yes,
అది ఎందుకంటే కంపెనీ అనేది మనది జెన్యూన్ కాబట్టి మన నెంబర్ ఇస్తున్నాం. ఏదో ప్రమోట్ చేసుకోవడానికి, మార్కెట్ చేయడానికి ఉన్నవారు నెంబర్ అనేది ఇవ్వరు.
అట్లా అదిలే,
జస్ట్ ఈమెయిల్ త్రోలోనో ఎలానో కాంటాక్ట్ అవ్వమని చెప్తారు. ఇక్కడ మనం జెన్యూన్ నెంబరు, మొబైల్ నెంబర్ ఇస్తున్నాం. సో దానికి కూడా ఆలోచించండి. చాలా మంది కంపెనీ ఫేక్ అంటారు, అది కాదు. ఏదైతే చూసి వాడిన వారికే తెలుస్తుంది.
అర్థమవుతుంది.
ఈ విన్న వాళ్ళు ఏదో అది అంటే వినడం వల్ల మనం నష్టపోతాం తప్ప, మనం ఏదైతే పర్సనల్ యాక్సెప్ట్ చేసి అనుభవిస్తేనే దాని యొక్క వాల్యూ అనేది తెలుస్తుంది. Right, thank you leaders. ఇంకేమన్నా ఉంటే మా యొక్క నజం సార్ యువత మాట్లాడతాడు.
కెమెరామెన్తో నజ్ముద్దీన్, మా Lanka Ramesh, diamond director Srinivas sir farmer.
<laughs> Lanka Ramesh, right, Srinivas sir farmer,
So thank you sir, Srinivas sir,
Okay, thank you
thank you sir, thank you sir, thank you sir, thank you sir.
your valuable time give the. Thank you, thank you sir.
thank you thank you.
ఒకసారి నాకు దీపం శకల.
Right right sir, good morning sir.
Good morning, very good morning.
Sir ఈ రోజు మీరు విజిట్ చేశారు కదా, మీ యొక్క అనుభవం చెప్పండి సార్ ఇక్కడ ఫార్మర్ మాట్లాడినప్పుడు.
Yes sir, ఈ తోటను చూస్తే సార్ వర్షాకాలంలో ఉన్నా నేను, పూర్తిగా సమ్మర్ లో ఉన్నా కానీ బట్ నేను ఇక్కడ ఫీల్ అయ్యేది వర్షాకాలంలో చెట్లను చూసినట్టుంది సార్.
Okay
చాలా
మామ
okay
excellent sir. First నుంచి వచ్చిన అడుగు పెట్టిన కాడి నుంచి నేను నాకు అదే అనిపిస్తుంది.
రోజు వెస్టేజ్ చాలా తీరు కాయలు చూస్తానికి
right.
ఏ ఒక్క కాయ కూడా మరకలేదు సార్. చాలా బ్రహ్మణ. Thank you, thank you very much, thank you Vestige.
So already ఖాతా తెంపిన తర్వాత ఈ ఈ విధంగా ఉన్నది.
అవును,
Right, thank you sir, thank you leaders.
కాయ తెంపక ముందు చూస్తే వాళ్ళు అందరూ వాడవలసింది అని చెప్పారు.
ఎలా?
ఆ కాయను చూసి అంటే కొంచెం కటింగ్ కాబట్టి వాళ్ళకి తక్కువ అనిపిస్తుంది.
ఓకే, ఎనీ
కానీ అది ఫస్టే మీరు మా ఈ కటింగ్ కాకముందు వస్తేనా అబ్బా మేము
ఎక్సలెంట్ సార్,
రైట్ right
చూద్దాం వాడాలి, ఇంత మంచిగా మాలు ఉన్నది, ఇంత మంచిగా వచ్చింది క్రాఫ్, ఇంత కలర్స్ వచ్చిందని ఇంకా ఇదవుతుంది మంచిగా.
excellent sir. ఇది మామూలు కాదు సార్. మీ విజయానికి ఇంకేంది పెద్ద తోడు వెస్టీజ్.
<laughs>
అవునా కదా?
అదే మూడు సంవత్సరాల నుంచి తోడు పడుతుంది నాకు వెస్టేజ్.
సంతోషం సంతోషం సార్,
right,
నాకు ఖుషి అనిపిస్తుంది మూడు సంవత్సరాల నుంచి హ్యాపీగా ఉంది.
హ్యాపీగా ఉన్నారు. <laughs> మార్కెట్లో అయితే మీ కాయ అయితే ఎటు వెళ్ళినా కానీ సూపర్ వస్తుంది.
ఏ మార్కెట్కి వెళ్ళినా మంచిగా ఉన్నది.
Right sir, super, thank you sir, thank you.
thank you very much.
ఆ మందులు ఆడిన అక్కడ
అరే ఆ ఫోటో కూడా తీసుకుంటే
ముందు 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 మాట్లాడచ్చా?
Right right sir,
ఈ ఈ ప్రోడక్ట్ యూజ్ చేస్తున్నా నేను.
రైట్. ఈ ప్రోడక్టా సార్ మీరు వాడింది?
ఈ ప్రోడక్టే పూతకు ఇది పిండి, ఇది కలర్ వచ్చటానికి,
సూపర్ సార్. ఇది వచ్చేసరికి ఓకే, రైట్, కలర్ వచ్చేందుకు నానోటెక్ సూక్ష్మ పోషకాలు ఉంటాయి. రైట్, ఇది వచ్చేసరికి మంచి పూత బలానికి కాయ కోసం.
ఇది ఇది పూతకు,
రైట్, అగ్రిమాస్ ఇది ఇది బలానికి ప్లస్ పూతకు.
ఇది ఇది బలానికి, ఇది సుఖం.
సో ఇది వచ్చేసరికి agri agri eighty two.
ఇది మందు ఆగడానికి చెట్టు మీద తొందరగా కిందికి పోకుండా
రైట్
ఎయిటీ టూ అగ్రి
అన్నిటికి బలానికి ఇస్తుంది అన్నట్టు ఆగి ఇట్లా తొందరగా ఖరాబ్ కాకుండా
రైట్, తొందర ఖరాబ్ కాకుండా ఇవన్నీ ఉంటాయి. అంటే సార్ మీరు వాడినవన్నీ ఇక్కడ ఉన్నాయి.
ఇవన్నీ
సూపర్, ఇదంతా రైట్.
ఇదంతా
మొత్తం
స్ప్రెడర్గా వెక్టర్గా పనిచేస్తుంది అది ఎయిటీ టూ.
అన్నిటకు అన్నిటి కోసం అని వాడు
సో సూపర్ సార్, సూపర్. మొత్తానికైతే మీరు మార్కెట్లో మంచి మాల్ తీసుకొచ్చి మార్కెట్ చేస్తారు. సో చాలా చాలా మందిని ఆర్గానిక్గా అయితే మీరు ఫ్రూట్ ఇచ్చి సంతోషపడతారు.
మూడు సంవత్సరాల నుంచి ఏ చెయ్యాల
సో ఇలా చేయడం వల్ల నేల రైట్ ఇలా చేయడం వల్ల నేల యుత చాలా సూపర్ ఉంటుంది.
ఆర్గానిక్ వాడితేనే ఆరోగ్యానికి మంచిది.
Super sir, super, thank you sir, thank you.
ఏ డబ్బు పనిచేయ, ఎన్ని కోట్లున్నా వేస్ట్.
రైట్ రైట్, నిజ
ఆరోగ్యం మంచిగా ఉంటేనే ముందుకు వెళ్తాము, అన్ని పనులు చేస్తాం.
మొత్తం యావత్ ప్రపంచానికి మీకు మీ మెసేజ్ సార్ ఇది.
<laughs> మరి ఆరోగ్యంగా ఉండాలా, ఎన్ని కోట్లున్నా పనిచేయదు.
అంతే సార్.
ఆరోగ్యాన్ని మించిన కోట్లు ఏ కోట్లు పనిచేయవు. ఆరోగ్యమే మహాభాగ్యం అన్నట్టు ఆరోగ్యంగా ఉండాలి.
right right, super sir, super.